తెలంగాణలో ఈసారి ఇంటర్ పరీక్షలు ముందే జరగనున్నాయి. గత ఏడాది కన్నా పది రోజుల ముందే పరీక్షలు ప్రారంభించాలని ఇంటర్ బోర్డు ప్రతిపాదించగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తాజా వివరాల ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పద్దెనిమిది వరకు పరీక్షలు జరగనున్నాయి. Inter board secretary Krishna Aditya media సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. ఇంటర్ పరీక్షల తేదీలతో పాటు సిలబస్లోనూ మార్పులు చేసినట్లు తెలిపారు. ఫస్ట్ ఇయర్లో ల్యాబ్స్, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉండనున్నాయి. ఇంటర్నల్స్ పరీక్షలకు ఇరవై, ఎక్స్టర్నల్ పరీక్షలకు ఎనభై మార్కులు కేటాయించినట్లు అధికారులు తెలిపారు.
Thanks for coming. మొదటిగా చాలా రోజులైంది, దసరా ముందు కలిసాం. Thank you, thanks. ఈరోజు మనం రెండు ముఖ్యమైన అంశాలు మాట్లాడుకుంటాం. ఈ ప్రక్రియ ఏదైతే ఉందో మనం మ్యాథ్స్కి సంబంధించి కూడా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటే ఎలా అయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ఉంటాయో వారికి ప్రతి సంవత్సరం మనము మనం ఈ ఎయిటీ ట్వంటీ థియరీ మనం అమలు చేయగలము, చేస్తాం. కాబట్టి ముఖ్యంగా మొత్తం మనం సిక్స్ మార్పులు తీసుకొచ్చాం, ఆరు మార్పులు. మొదటిది eighty twenty experiential learning, activity based learning ల్యాబ్స్లో చేయాలి. చేసిన తర్వాత వాటిని మనం ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్లో మనం టెస్ట్ చేస్తాం. మూడోది టెక్స్ట్ బుక్లోని మార్పులు, ఏదైతే కంటెంట్ ఉంటుందో ఇది మనం ఎన్సీఈఆర్టీ ఆధారంగా ఏవైతే టాపిక్స్ మోస్ట్ రిలవెంట్ ఉన్నాయో మనం సబ్జెక్ట్ కమిటీ ఎక్స్పర్ట్స్ ఏదైతే ఫైనలైజ్ చేశారో ఈ ప్రక్రియ మనం ఈ వీక్ మొదలు పెడుతున్నాం. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మనకు మినిమం సమయం పడుతుంది. ఎందుకంటే ప్రతి chapter private any category అంటే జూనియర్ కాలేజ్ దగ్గర నుంచి పాలిటెక్నిక్ కాలేజెస్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్, ఐటీఐస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ ల్యాబ్ ఫెసిలిటీస్ని మ్యాప్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఆ ప్రాంతంలో ఏ కాలేజ్ ఉన్నా ఆ కాలేజ్లో ఏ ల్యాబ్ ఉన్నా కోర్స్ అగేన్స్ట్ అన్నిటినీ మనం కన్సాలిడేట్ చేస్తూ ఒక సింగిల్ పోర్టల్ మీదకి తీసుకొస్తున్నాం. ముఖ్య ఉద్దేశం క్రాస్ లెర్నింగ్ ఎబిలిటీ, అంటే ఒక ఇన్స్టిట్యూషన్, ఒక గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో సరైన ల్యాబ్ సదుపాయం లేనట్టయితే ఆ విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా నియరెస్ట్ ల్యాబ్ ఎక్కడ ఉంది, ఎక్కడ అవైలబుల్ ఉంది, ఎంత డిస్టెన్స్ ఉంది, వారు ఆ ల్యాబ్ని చెక్ చేసుకొని ఆ పర్టికులర్ మేనేజ్మెంట్కి అప్రోచ్ కావచ్చు ఈ పోర్టల్ ద్వారా. ఏమని, ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆ ల్యాబ్ని మేము యూజ్ చేసుకుంటామని. దీనికోసం మొత్తం ఎఫర్ట్ మా జ్యోత్స్న గారు, సిజిజి టీమ్, డిడిసిటి గిరిబాబు గారు, శిరీష గారు, అండ్ then JNTU VC registrar గారు మా వెంకటేశ్వరరావు గారు లాస్ట్ త్రీ మంత్స్ చాలా కష్టపడ్డారు. ఎలా ఐస్టెమ్లో బెస్ట్ ఫీచర్స్ ఉంటాయో అలాంటి ఫీచర్స్ని ఇన్కార్పొరేట్ చేస్తూ ఈ మాడ్యూల్ని లాస్ట్ వీక్ లైవ్ చేశాం. లైవ్ చేయడం మాత్రమే కాకుండా యోగిత మ్యామ్ ఇన్స్ట్రక్షన్స్ ఆధారంగా ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ అంటే ఒక జీవీ చేసి నియరెస్ట్ బెస్ట్ పాసిబుల్ ల్యాబ్ ఎక్కడుంది, పాలిటెక్నిక్లో ఉంది, అది అప్లై చేసుకుని వెళ్ళి అక్కడ ఒక ల్యాబ్ ఎక్స్పీరియన్స్ చేసుకుని వచ్చారు.